Praise the Lord. ఈ దిన జీవవాక్కు. ప్రేమగల మా తండ్రి, ఈ బైబిల్ స్టడీ కోసం మమ్మల్ని సమకూర్చినందుకు మీకు వందనాలు. మీరు మాకు అనుగ్రహించిన వాక్యం ద్వారా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. మా హృదయాలను మనసులను తెరిచి మీ సత్యాన్ని అర్థం చేసుకున్న జ్ఞానాన్ని మాకు దయచేయండి. ఈరోజు మేము నేర్చుకున్న ప్రతి మాట మా జీవితాల్లో ఫలించి నీ నామానికి మహిమకరంగా చేయమని అడుగుచున్నాం. తండ్రి, కృప చూపండి. యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 20 అధ్యాయం 28 నుండి 30 వచనములు. కృపా సత్యములు రాజును కాపాడును, కృప వలన అతడు తన సింహాసనమును సిద్ధపరచుకొనును. యవనస్తుల బలం వారికి అలంకారము, తల నెరుపు వృద్ధులకు సౌందర్యం. గాయములు చేయు దెబ్బలు అంతరంగముల చొచ్చి చెడుతనము తొలగించును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 28వ వచనం మరొక్కసారి చదువుకుందాం. కృపాసత్యములు రాజును కాపాడును, కృప వలన అతడు తన సింహాసనం సిద్ధపరచుకొనును. ఈ వచనం ఒక రాజు తన పరిపాలన ఎలా సుస్థిరం చేసుకోవాలో తెలియజేస్తుంది. ఒక పాలకుడికి కృప అంటే ప్రేమగల దయ మరియు సత్యం అంటే నిజాయితీ, విశ్వసనీయత అనేవి ఎంత ముఖ్యమైనవో నొక్కి చెబుతుంది. కృపాసత్యములు రాజును కాపాడును అనే భాగం రాజు యొక్క భద్రత మరియు స్థిరత్వానికి ఈ రెండు లక్షణాలు పునాది అని సూచిస్తుంది. కృప అంటే లవ్, లవింగ్ కైండ్నెస్. ఇది ప్రజల పట్ల ప్రేమగల దయ, కనికరం, కరుణ మరియు విశ్వసనీయతను సూచిస్తుంది. ఒక రాజు తన ప్రజల పట్ల దయ, సానుభూతి మరియు ప్రేమతో వ్యవహరించినప్పుడు వారు అతని పట్ల విశ్వాసంగా ఉంటారు. సత్యం ఇది నిజాయితీ, విశ్వసనీయత మరియు న్యాయబద్ధతను సూచిస్తుంది. ఒక రాజు తన మాట నిలబెట్టుకున్నప్పుడు, న్యాయంగా తీర్పు తీర్చినప్పుడు మరియు నిజాయితీ వివరించినప్పుడు ప్రజలు అతన్ని నమ్ముతారు. ఈ రెండు లక్షణాలు రాజును శత్రు నుండి, తిరుగుబాట్ల నుండి మరియు అతని పతనానికి దారితీసే అంతర్గత సమస్యల నుండి కాపాడతాయి. కృప వలన అతడు తన సింహాసనం స్థిరపరచుకొను అనే మాట, కృప అంటే ప్రేమగల దయ, రాజు సింహాసనాన్ని నిలబెట్టడంలో కీలక పాత్ర పోషిస్తుందని ఒక చెబుతుంది. బలమైన సైన్యం లేదా ధనం మాత్రమే కాదు, ప్రజల పట్ల రాజు చూపించే దయ, కనికరం మరియు విశ్వసనీయత అతని పాలనను సుస్థిరం చేస్తాయి. ప్రజలు తమ పాలకుడిని ప్రేమించినప్పుడు మరియు నమ్మినప్పుడు వారు అతన్ని బలపరుస్తారు, అతని పాలనకు మద్దతు ఇస్తారు. ఇది పాలనలో బలవంతము కంటే దయ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. రాజుకు ప్రజల మద్దతు లభించినప్పుడు అతని పాలన సురక్షితంగా ఉంటుంది. ప్రజలు రాజు నమ్మినప్పుడు మరియు గౌరవించినప్పుడు అతను సుదీర్ఘకాలం పరిపాలించగలడు. మరియు కృప మరియు సత్యం దేవుని లక్షణాలు, మరియు ఈ లక్షణాలతో పరిపాలించే రాజు దేవుని ఆశీర్వాదాన్ని పొందుతాడు. యేసు ప్రభు ఈ వచనంలో చెప్పబడిన పరిపూర్ణ రాజు. ఆయన సింహాసనం కేవలం భౌతికమైనది కాదు, అది శాశ్వతమైనది మరియు దైవికమైనది. ఆయన తన ప్రజల పట్ల అనంతమైన ప్రేమను, అంటే ప్రేమగల దయను చూపించాడు.
ఆయన పాపులను క్షమించాడు, బలహీనులను కరుణించాడు, వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచాడు. అదే సమయంలో ఆయన సత్య స్వరూపుడని యోహాను సువార్త 14:6 చెబుతున్నది. ఆయన చెప్పిన ప్రతి మాట సత్యం, ఆయన చేసిన ప్రతి వాగ్దానం విశ్వసనీయం. యేసు చూపిన ఈ అపారమైన కృప మరియు సత్యం వలనే ఆయన సింహాసనం స్థిరపరచబడిందని హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం సెలవిస్తుంది. ప్రజలు బలవంతంగా కాదు, ప్రేమతో, విశ్వాసంతో ఆయనకు విధేయత చూపుతారు. ఆయన న్యాయమైన పరిపాలన కృప మరియు సత్యంపై ఆధారపడి ఉంటుంది. ఈ అధ్యాయం 29వ వచనం జీవితంలో నుండి రెండు విభిన్న దశలోని ప్రత్యేక లక్షణాలను వివరిస్తుంది. యవనస్తుల బలం వారికి అలంకారం అనే భాగం యువత యొక్క శారీరక శక్తి, ఉత్సాహం మరియు సామర్థ్యాన్ని సూచిస్తుంది. యువతకు సహజంగా బలం, శక్తి, దృఢత్వం, ఉత్సాహం మరియు భవిష్యత్తును నిర్మించుకోవడానికి అవసరమైన శక్తి ఉంటాయి. ఈ లక్షణాలు వారికి అలంకారం, అంటే వారిని అందంగా, ఆకర్షణీయంగా చేస్తాయి. ఇది కేవలం శారీరక బలం మాత్రమే కాదు, సాహసం, ఆవిష్కరణ మరియు కొత్త పనులు చేయడానికి కావాల్సిన ఉత్సాహం కూడా. యువకులు శ్రమించి కొత్త ఆలోచనలతో ముందుకు సాగగలరు. ఈ వచనంలో రెండో భాగమైన తలనేర్పు వృద్ధులకు సౌందర్యం, వృద్ధుల యొక్క జ్ఞానం, అనుభవం మరి పరిపక్వతను సూచిస్తుంది. తలనేర్పు అనేది వృద్ధాప్యానికి సంకేతం. ఇది కాలం గడిచిన కొద్దీ సంపాదించిన అనుభవం, జ్ఞానం, వివేకం మరియు దూరదృష్టిని సూచిస్తుంది. వృద్ధులు తమ జీవితకాల అనుభవాల నుండి ఎంతో నేర్చుకుంటారు మరియు వారి జ్ఞానం తరచుగా విలువైన సలహాలను, మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. ఈ జ్ఞానం వారికి సౌందర్యం, అంటే వారిని గౌరవనీయంగా, ఆకర్షణీయంగా చేస్తుంది. ప్రతి వయసులోనూ దానికి సంబంధించిన ప్రత్యేక విలువలు, లక్షణాలు ఉంటాయని బోధిస్తుంది. యువత తమ బలాన్ని, వృద్ధులు తమ జ్ఞానాన్ని పంచుకుంటే అది సమాజానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. యువత తమ బలాన్ని జ్ఞానంతో పాటు ఉపయోగించుకోవాలి మరియు వృద్ధులు తమ జ్ఞానాన్ని పంచుకోవడం ద్వారా గౌరవాన్ని పొందుతారు. యేసు ప్రభు అద్భుతాలు చేశాడు, రోగాలను స్వస్థపరిచాడు, దయ్యాలను వెళ్ళగొట్టాడు. ఆయన మాటలు అధికారం, ఆత్మలో శక్తి ఉండేవి. ఆయన తన శారీరక బలాన్ని, ఆత్మీయ బలాన్ని దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి, పాపాన్ని జయించటానికి ఉపయోగించాడు. యేసుకు శారీరక తలనెరుపు లేకపోయినా ఆయన దేవుని జ్ఞానం యొక్క పరిపూర్ణ స్వరూపమని అపొస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం సెలవిస్తుంది. ఆయన చిన్నతనంలోనే దేవాలయంలో పెద్దలతో జ్ఞానవంతంగా మాట్లాడినట్టు లూకా సువార్త 2వ అధ్యాయం 46 నుండి 47లో చూడగలం. ఆయన బోధనలు, ఉపమానాలు, తీర్పులు అనంతమైన జ్ఞానంతో నిండి ఉన్నాయి. ఈ జ్ఞానమే ఆయనకు నిజమైన సౌందర్యం మరియు గౌరవాన్ని తెచ్చింది. యేసులో యువత బలం మరియు వృద్ధుల జ్ఞానం రెండు కలిసి ఉన్నాయి. ఇది ఆయన పరిపూర్ణ స్వభావాన్ని తెలియజేస్తుంది. మనం ఈ అధ్యాయం చివరి వచనానికి వచ్చేసాం. ఈ వచనం క్రమశిక్షణ మరియు సరిదిద్దడం యొక్క కఠినమైన స్వభావాన్ని, కానీ దాని ప్రయోజనాలను వివరిస్తుంది. శారీరక శిక్ష లేదా కఠినమైన క్రమశిక్షణ ఒక వ్యక్తిలోని దుష్టత్వాన్ని, చెడు అలవాటును ఎలా తొలగించగలదో ఈ వచనం తెలియజేస్తుంది. గాయములు చేయు దెబ్బలు అంటే శారీరక శిక్ష.
కఠినమైన క్రమశిక్షణ లేదా బాధ కలిగించే అనుభవాలు ఇవి కేవలం పై పైన గాయాలను కలిగించవు, కానీ అంతరంగంలో చొచ్చి అంటే వ్యక్తి యొక్క లోతైన ఆలోచనలు, ఉద్దేశాలు మరియు హృదయాన్ని ప్రభావితం చేస్తాయి. ఇది కేవలం బాహ్య ప్రవర్తనను సరిదిద్దడం కాదు, అంతర్గత స్వభావాన్ని మార్చడం. చెడుతనమును తొలగించుననే భాగం ఈ కఠినమైన క్రమశిక్షణ యొక్క సానుకూల ఫలితాన్ని సూచిస్తుంది. శిక్ష లేదా బాధాకరమైన అనుభవం ఒక వ్యక్తి తన తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దుకోవడానికి సహాయపడుతుంది. ఇది వారిలో ఉన్న చెడుతనాన్ని, అంటే పాపభరితమైన అలవాట్లు, దుష్ట ఉద్దేశాలు, అన్యాయమైన ప్రవర్తన తొలగించి వారిని మంచి మార్గంలోకి తీసుకువస్తుంది. కొన్నిసార్లు ఒక వ్యక్తిని సరిదిద్దడానికి కఠినమైన క్రమశిక్షణ అవసరమే. ఆ క్రమశిక్షణలో భాగంగా బాధ కలుగుతుంది. నొప్పి లేదా బాధ అనేది ఎల్లప్పుడూ చెడు కాదని, కొన్నిసార్లు అది మనకు మంచి నేర్పిస్తుందని అర్థం చేసుకోవాలి. దేవుడు తన పిల్లలను ప్రేమించినందున క్రమశిక్షణ చేస్తాడని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 6వ వచనం చెప్తుంది. దేవుని దండన కూడా మనలో ఉన్న పాపాన్ని తొలగించి మనల్ని పరిశుద్ధులుగా మారుస్తుంది. పిల్లల్ని పెంచేటప్పుడు కొన్నిసార్లు కఠినమైన క్రమశిక్షణ అంటే కఠినమైన మాటలు, కొన్ని సదుపాయాలు నిరాకరించడం వారిని సరైన మార్గంలో పెట్టడానికి అవసరం కావచ్చు. చివరిగా గాయాలు కలిగించే దెబ్బలు లేదా కఠినమైన క్రమశిక్షణ ఒక వ్యక్తిలోని దుష్టత్వాన్ని లోతుగా ప్రభావితం చేసి దానిని తొలగించగలదని ఈ వచనం బోధిస్తుంది. ఇది కేవలం బాహ్య ప్రవర్తనను సరిదిద్దడం మాత్రమే కాకుండా అంతర్గత స్వభావాన్ని మార్చి వ్యక్తిని మంచి మార్గంలో తీసుకువస్తుందని నొక్కి చెబుతుంది. దేవుడు కొద్ది వాక్యను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, సమస్త జ్ఞానానికి న్యాయానికి మూలమైన వాడా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. సామెతలు 20 అధ్యాయంలోని 28, 29, 30 వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకు మీకు వందనాలు. ఈ వాక్యాలు మా జీవితాలకు, మా నాయకత్వానికి, మా స్వభావానికి వెలుగుగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, మేము ఏ రంగంలో నాయకత్వం వహించినా, కుటుంబంలో, వృత్తిలో, సంఘంలో మీ కృప మరియు సత్యం మాకు మార్గదర్శకాలుగా ఉండేలా మాకు సహాయం చేయండి. మేము ఇతరుల పట్ల దయగా, కనికరంతో వ్యవహరించేలా, అదే సమయంలో నిజాయితీని, ధర్మాన్ని పాటించేలా మాకు కృపను దయచేయండి. మా మాటలు, పనులు మీ స్వభావాన్ని ప్రతిబింబించేలా ఉండాలి. మా సంబంధాలను, మా స్థానాలను బలవంతంతో కాకుండా దయతో మరి విశ్వసనీయతతో స్థిరపరచుకునే జ్ఞానాన్ని మాకు ప్రసాదించమని వేడుకుంటున్నాం. తండ్రి, మీరు ప్రతి వయసుకు ప్రతి ప్రత్యేకమైన అందాన్ని, విలువనిచ్చారని మేము గ్రహిస్తున్నాం. యవనస్తులుగా మేము మా బలాన్ని, మా శక్తిని, మా ఉత్సాహాన్ని మీ మహిమ కొరకు, సత్యం కొరకు ఉపయోగించేలా మాకు సహాయం చేయండి. మేము దుర్మార్గమైన పనుల కొరకు కాకుండా మంచి కార్యాల కొరకు మా శక్తిని వినియోగించేలా నడిపించండి. అలాగే వృద్ధులుగా మేము మా జ్ఞానాన్ని, మా అనుభవాన్ని రాబోయే తరాలకు పంచేలా మాకు ప్రేరణ ఇవ్వండి.
యువత వృద్ధులను, వృద్ధులు యువతను గౌరవించి ఒకరొకరు మద్దతునిచ్చేలా మాకు కృపను దయచేయమని వేడుకుంటున్నాం. తద్వారా సమాజం మీ మార్గంలో వృద్ధి చెందుతుందయ్యా. తండ్రి, మా జీవితంలో ఎదురయ్యే కొన్ని కఠినమైన పరిస్థితులు, బాధాకర అనుభవాలు లేదా మీరు మాకిచ్చే క్రమశిక్షణ మా మంచి కోసమని మేము అర్థం చేసుకున్నాం. తండ్రి, కొన్నిసార్లు నొప్పి లేదా కష్టం మాలోని చెడుతనాన్ని, పాప అలవాట్లను తొలగించడానికి అవసరమని గ్రహిస్తున్నాం. మీ క్రమశిక్షణను మీ వినయత్వం స్వీకరించేలా మా హృదయాలను స్థిరపరచండి. ఈ దెబ్బల ద్వారా మేము మీ వద్దకు మరింత దగ్గరయ్యేలా, మా అంతరంగ స్వభావాలు శుద్ధి పొందేలా మా కృపను ప్రసాదించండి. ఈ మూడు వచనాల సత్యాలను మా హృదయాల్లో లోతుగా నాటుకొని మా జీవితాలను మీ మహిమ కోసం జీవించడానికి సహాయం చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.